హలో అండి, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే పచ్చి అరటికాయతో పల్యం చేయబోతున్నాను. మన ఆంధ్ర భోజనంలో స్టీమ్డ్ రైస్తో పాటు పప్పుచారు, అందులోకి కాంబినేషన్ వేపుడు, కారం పొడి ఇలాంటివి వేసుకొని తింటుంటాం కాబట్టి ప్రతిరోజు మనకి ఏదో ఒక వేపుడు వండుకుంటూనే ఉంటాం. ఈ వేపుడు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అరటి పండ్లను తీసుకొని బాగా కడగాలి. ఒక గిన్నెలో నీరు, ఉప్పు, పసుపు వేసుకొని ఆ ఉప్పు పసుపు వేసిన గిన్నెలోకి అరటి పండ్లను పీల్ చేసి క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఆ నీటిలో వేయాలి. వేసి కొద్దిసేపు కడిగిన తర్వాత ఒక కడాయి తీసుకొని ఈ నీటితో సహా అరటి పండు ముక్కలని కూడా మనము ఆ కడాయిలోకి వేసేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకొని గిన్నెలో పక్కన పెట్టుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, ఇంగువ, కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు వీటన్నింటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్ని తాలింపులు వేసేలాగానే అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అరటిపండు క్యూబ్స్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి వేసుకొని బాగా కలిపిన తర్వాత కావాలంటే ఇంకొద్దిగా పసుపును కూడా వేసుకోవచ్చు. మనం ఫస్టే పసుపుని ఎందుకు వేసామంటే కత్తిరించిన కూరగాయల్లో ఉండే జిగుటును వదిలించుకోవడానికి వేసాం కాబట్టి. ఇప్పుడు కావాలంటే పసుపు కలర్లోనే ఉంది కాబట్టి మనకి కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎంతో చక్కగా చేసుకోవచ్చండి. పచ్చి అరటికాయ ముక్కలతో తక్కువ నూనెనే ఉపయోగించే ఈ అరటి పండ్లతో ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవ్వగానే మనకి రుచికి తగినంత ఉప్పు వేసి అలాగే ధనియా పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఎక్కువ మసాలాలే అవసరం లేదండి, ఇంతటితోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అరటి పండుతో వేపుడైతే చాలా చక్కగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయింది కాబట్టి ఇందులోకి నేనైతే కొద్దిగా పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర.
చాలా చక్కగా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ వేపుడు. ఈ వేపుడు తక్కువ నూనెతోనే చేసుకోవచ్చు. ఇది అన్నం పప్పు చేసినప్పుడు మనకి సైడ్ డిష్గాను బాగుంటుంది. చపాతీల్లోకి, పరోటాల్లోకి, దోశల్లోకి కూడా తినొచ్చు. ఇంత చక్కనైన పచ్చి అరటికాయ వేపుడు మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనైతే ఈ అరటికాయ వేపుడినైతే రొట్టెల్లోకి ప్రిపేర్ చేసుకున్నాను. రొట్టెల్లోకి కూడా చాలా మంచి కాంబినేషన్, బ్రేక్ఫాస్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ ఆయిల్తోనే. రొట్టె కూడా నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేశాను. రొట్టెని కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాము. రొట్టెను ప్రిపేర్ చేసుకోవడం కోసం గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసి, అలాగే నేను పల్లీల పౌడర్ వేస్తున్నాను. కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి అందులోకి రొట్టెకి మన పిండికి తగ్గట్టుగా ఉప్పును యాడ్ చేసుకొని అలాగే కలుపుకొని నీళ్లు వేసుకొని బాగా రొట్టె పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. నేను పల్లీల పౌడర్ వేశాను కదా, అది ఎలాగ అంటే నేను పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర మూడు కలిపి మిక్సీ చేసి ఒక డబ్బాలో పెట్టుకొని ఉంటాను. అది మనము గుంత పొంగనాలు, ఆనియన్ దోశ ఇలాంటివి చేసినప్పుడు రొట్టెలకి కూడా అది మనం వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము పిండి ఎంత రొట్టె కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడవగానే కొద్దిగా ఆయిల్ రాసి అందులోకి చిన్న చిన్న లెమన్ సైజ్ కాకుండా ఇంకొద్దిగా లెమన్ కన్నా కొద్దిగా పెద్ద సైజు ఉండని తీసుకొని రొట్టెని ప్యాన్ పైన వేసి ఇలాగా పలుచగా తట్టుకోవాలి. రొట్టె ఎంత పలుచనగా తట్టుకుంటే మనకి తినడానికి అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పలుచనగా తట్టుకున్న తర్వాత రెండు వైపులా మనము లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇరువైపులా కాల్చుకోవాలి. రొట్టె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చో. నేనైతే ఇంతకు ముందు బియ్య పిండితో, రాగి పిండితో, అలాగే రవ్వతో కూడా రొట్టెలు చేసి వీడియోలు అయితే యాడ్ చేశాను. ఏ పిండితో అయినా కూడా చేసుకున్న ఎంతో చక్కగా టేస్టీగా ఉంటాయండి రొట్టెలు. అలాగే గుమ్మడికాయ పళ్ళెం, అరటికాయ పళ్ళెం ఇలాంటి పళ్ళాలతో మనము ఎంతో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రొట్టెలని. ఈ సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కాంబో రెసిపీ అరటికాయ పళ్ళెంతో నేనైతే రొట్టెలైతే గోధుమ పిండి రొట్టెలైతే చేసుకుంటున్నాను.
ఈ కోంబోలో నేను రొట్టెలు అలాగే అరటికాయ పళ్ళెం కూడా వేశాను. చాలా చక్కగా వచ్చింది. మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేసి మీకు బాగా నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త కొత్త వంటకాల కోసం All Round Clock ని వాచ్ చేస్తూ ఉండండి. మీకు ఫస్ట్ నోటిఫికేషన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వస్తుంది.